పరలోకమందున్నటువంటి మన ప్రియ పరలోకపు తండ్రికి, మనందరికీ సృష్టికర్త అయిన దేవాతి దేవునికి, మన ప్రభువును రక్షకునైన యేసుక్రీస్తు ద్వారా నా కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాను. మరొక చక్కటి అవకాశం దేవుడిచ్చి ఉన్నాడు. ఈ రీతిగా మరలా కొన్ని మాటలు మీ అందరితో పాటు కూడా నేను తెలుసుకోవటానికి, నేను తెలుసుకున్నటువంటి మాటలు మరలా మీ అందరితో పాటు కూడా పంచుకోవటానికి. జీవగ్రంథం పట్ల క్రైస్తవులమైన మనము సరి అయినటువంటి అవగాహన అనేది కలిగి మనం ఉండాలి. ఎందుకంటే గ్రంథము ఈరోజు విభిన్న విధాలుగా ఎవరికి నచ్చిన విధానంలో వారు గ్రంథాన్ని ప్రకటించడం అనేది చేస్తున్నారు. ఆ క్రమంలో గ్రంథం పట్ల మనము సరి అయినటువంటి అవగాహన కలిగి ఉండవలసిన బాధ్యత ఎంతైనా మనకుంది. ఎందుకంటే వాని వాని క్రియలను బట్టి వానికి ప్రతిఫలం ఇవ్వబడును అనేటువంటి మాట మనకు బైబిల్ చాలా స్పష్టంగా క్రొత్త నిబంధన చెప్పింది. అంటే మన క్రియలు అనేవి గ్రంథానుసారంగా ఉంటే మనము సేఫ్ జోన్లో ఉన్నట్టు, మన క్రియలు అనేవి గ్రంథానుసారంగా లేకపోతే మనము సేఫ్ జోన్లో లేనట్టు. కాబట్టి గ్రంథం పట్ల మనము సరి అయినటువంటి అవగాహన కలిగి ఉండవలసిన అవసరత ఎంతైనా మనకి ఈ రోజున ఉంది. ప్రభువునందు ప్రియమైన వారందరికీ కూడా మన ప్రభువును రక్షకునైన యేసుక్రీస్తు నామములో నా యొక్క వందనములు తెలియచేసుకుంటున్నాను. గత వీడియోలో నేను చెప్పాను, యేసుక్రీస్తు పుట్టుక మీద భిన్నమైన వాదనలు అనేవి ఈరోజు క్రైస్తవ సమాజంలో నడుస్తున్నాయి. దేవుడే మానవునిగా వచ్చాడు అని, దేవుడు యేసును పుట్టించాడు అంటే నరునిగా, పరిశుద్ధాత్మ యేసును సృష్టించాడు, ఇలాగా పరలోకమందు యేసు దేవుని చేత కలుగజేయబడినవాడు అని ఇలాగా భిన్నమైనటువంటి వార్తలు అనేవి ప్రస్తుత క్రైస్తవ సమాజంలో ప్రయాణం చేస్తున్నాయి. అయితే ఇవన్నీ కరెక్టా అనేది ఆలోచన చేస్తే నాకు తెలిసి ఇవన్నీ కూడా తప్పు అని నేను అంటాను. అంటే ఏదో నోటి మాట నువ్వు చెప్పేస్తే సరిపోదు కదా, తప్పు అని చెప్పినంత మాత్రాన అది తప్పు అయిపోదు కదా, దాని లేఖనాలతో నిరూపణ చేయవలసిన అవసరత ఉంటుంది కదా. అప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాలి? సృష్టి దగ్గరికి వెళ్ళాలి.
సృష్టి అనేది బైబిల్లో ఉంది కదా. ఈ సృష్టి అనేది దేవుడు చేసినప్పుడు అది ఒక అద్భుతమైనటువంటి క్రియ. ఈ సృష్టి అనేది దేవుడు చేసిన క్రియలో అత్యంత అద్భుతమైనటువంటి క్రియ. మరి ఈ క్రియను దేవుడు చేసినప్పుడు దాని ద్వారా మరి ఆయన ఘనత ఏమిటి అనేది చూపించుకోవాలి కదా. అంటే ఒక సృష్టిని దేవుడు చేశాడు అంటే ఆ సృష్టిని ఖచ్చితంగా దేవుడు తెలియపరచాలి కదా. ఎందుకంటే దాని ద్వారా ఆయన ఘనత ఏమిటి అనేది మానవుడు తెలుసుకుంటాడు కదా. నేను ఒక అద్భుతమైన పని చేశాను అంటే అది నేను దాచిపెట్టుకుంటే ఆ అద్భుతమైన పని చేసిన నా యొక్క ఘనత ఎట్లా తెలుస్తుంది? తెలియదు కదా. అది నేను బయట పెట్టుకుంటేనే సో మంచి పని చేశాడు ఇతడు అని చూసిన వాళ్ళు మెచ్చుకుంటారు. మరి దేవుడు <clears throat> సృష్టిని చేశాడు అంటే దాన్ని దాచిపెట్టుకోడు కదా. అంటే దాని అర్థం ఏంటి? దేవుడు చేసిన సృష్టి అంతటిని కూడా దేవుడు దాచిపెట్టుకోకుండా తన ఘనతను చూపించాడు. దేవుడు అద్భుతమైన క్రియ తెలియపరచడా? దేవుడు తాను చేసిన అద్భుతమైన క్రియను తెలియపరచడా? దీని మీద కొన్ని నిమిషాలు ఆలోచన చేద్దాం. ముఖ్యంగా మరి ఈ సమయం ముందు నా యూట్యూబ్ ఛానల్ ద్వారా చూస్తున్న ప్రియులందరికీ కూడా నాదొక విన్నపము. నేను చెప్పే విషయాలు అనేవి లేఖనానుసారంగా ఉన్నాయా లేదా అనేది ఆలోచన చేయండి. అవి లేఖనానుసారంగా ఉంటే మరొకరికి పంపించండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల అది కొంతమందికి ప్రమోట్ అవుతుంది, ఒక కామెంట్ చేయడం వల్ల కొంతమందికి ప్రమోట్ అవుతుంది. అయితే ఈ లైక్ కామెంట్ చేసేటప్పుడు పూర్తిగా వినండి. ఎందుకంటే నేను చేసే వీడియోలు కూడా 30 నిమిషాలు లేదా 35 నిమిషాలు దాటి చేయట్లేదు. ఎందుకంటే వినే వాళ్ళకు కూడా ఇబ్బందికరంగా ఉండకూడదు. గంట, గంటన్నర, 2 గంటలు అది డిబేట్ అనుకోండి, అది వేరే విషయం. కానీ ఒక సబ్జెక్ట్ అనేది 10 మంది చూడాలి అంటే చూసేవానికి కూడా ఇబ్బందిగా ఉండకూడదు, మనం చెప్పే విషయాలు కూడా వినే వాళ్ళకు అర్థవంతంగా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో నేను కేవలము సమయాన్ని కుదించి నేను వీడియోలు చేయడం అనేది చేస్తున్నాను. కాబట్టి నా వీడియోలు చూసే వాళ్ళందరూ కూడా చాలామంది నా వీడియోలు చూస్తున్నారు. అందరిని బట్టి దేవునికి నేను ఎంతగానో కృతజ్ఞుడైనాను. మీ అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా అనేక మంది ఈ వీడియోలు చూసి ఒకవేళ నేను చెప్పే వాటిలో తప్పులుంటే నిర్మోహమాటంగా ప్రశ్నించండి, అందులో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే ఇక్కడ గ్రంథం చదివి నేను ఏదైతే గ్రంథమును గ్రహించిన దాన్ని మీ ముందు పెడుతున్నా. అది లేఖనానుసారం <clears throat> ఉందా లేదా అనేది ఎప్పుడు నివృత్తి అవుతుంది అంటే మీరు అడిగే ప్రశ్నలకు నేను సమాధానాలు అనేవి చెప్పినప్పుడు. సో కాబట్టి ఇక్కడ దేవుడు తాను చేసిన అద్భుత క్రియను తెలియపరచుకోడా అంటే ఖచ్చితంగా తెలియపరచుకుంటాడు. ఎందుకంటే అది మానవుని ఊహకు అందనటువంటి క్రియ. అది మానవుడి చేతికి అటువంటి అద్భుతమైన క్రియ చేసేటువంటి విధానం లేదు. కనుకనే మన శాస్త్రవేత్తలు కొంతమంది అబ్బాయి యేసుగా ఈ సృష్టి అనేది ఇది ఒక విస్ఫోటనం చెందుట ద్వారా ఈ సృష్టి ఏర్పడ్డది, కొన్ని కోట్ల సంవత్సరాలు పట్టింది ఒక మానవుడు రూపాంతరం చెందడానికి అనేటువంటిది చెప్తారు. అది వాళ్ళ యొక్క సైన్స్ యొక్క విధానం. కానీ ఇక్కడ ఆ శాస్త్రవేత్త దాన్ని అట్లా చెప్పాడే తప్ప కానీ ఒక మానవుని నిర్మించలేకపోయాడు ఈ రోజుకి కూడా. అంటే దేవుడు లేడు అని చెప్పేటువంటి ఈ శాస్త్రవేత్తలు ఏ ఒక్కరు కూడా ఈ రోజుకి కూడా, ఆ మధ్యకాలంలో ఒక శాస్త్రవేత్త ఆయన చనిపోయారు, ఆయన పేరేంటో నాకు తెలియదు, కానీ దేవుడు లేడు అని చెప్పేటటువంటి ఆయన కూడా మానవుణ్ణి సృష్టించలేకపోయాడు. ఈ మానవుడు సృష్టించగలిగితే ఖచ్చితంగా దేవుడు లేడని మనం అంగీకరించాలి. ఎందుకంటే మానవుడే మానవుని సృష్టించినప్పుడు ఇక దేవుడే ఎక్కడుంటాడు? ఖచ్చితంగా దాన్ని అంగీకరించాలి. కానీ ఇలాంటి శాస్త్రవేత్తలు దేవుడు లేడని బుద్ధిహీనుడు అనుకోను అని గ్రంథం ఎప్పుడో చెప్పింది. కాబట్టి మనం ఎంత చదువుకున్నాం అనేది కాదు, ఈ చదువు అంతటి వెనుక కూడా దేవుడు ఉన్నాడు అనే విషయం మనకు తెలియాలి. ఎందుకంటే ఈరోజు భూమి మీద నువ్వు చదువుతున్నావు అంటే, భూమి మీద నువ్వు ఆయుష్ కలిగి ఉన్నావు అంటే, భూమి మీద నీకు జీవం ఉంది అంటే దానికి కారణము దేవుడు. ఎట్లాగా? ఆనాడు దేవుడు ఆదామును అవ్వను కలుగజేయబట్టి ఈరోజు నువ్వు భూమి మీద నడవగలుగుతున్నావు, గాలిని పీల్చగలుగుతున్నావు, నీ పని నువ్వు చేసుకోగలుగుతున్నావు. ఆనాడు ఆ అవ్వ ఆదాము లేకపోతే ఈరోజు నువ్వు నేను కూడా భూమి మీద ఉండం. రైట్? అంటే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే దేవుడు చేసిన సృష్టిని తెలియపరుచుకున్నాడా లేదా అంటే బైబిల్ చెప్పే సమాధానం తెలియపరుచుకున్నాడు. ఆదికాండం 1వ అధ్యాయం 1 నుంచి 31 వరకు భౌతిక సంబంధమైన కనబడేటువంటి సృష్టి ఏదైతే కనబడుతుందో ఈరోజు మన కళ్ళకు, ఈ భౌతికమైన సృష్టి దేవుడు చేశాడు. చేసి దాన్ని ఏమన్నా మరుగుపరిచాడా? లేదే. మరుగుపరచకుండా ఎవరి ద్వారా తెలియపరిచాడు? మోషే ద్వారా. ఆదికాండం 1వ అధ్యాయం అంతా కూడా మోషే ద్వారా తెలియపరిచాడు. అంటే దేవుడు చేసిన ఒక అద్భుతమైనటువంటి పని, అద్భుతమైనటువంటి సృష్టి, ఈ యొక్క కనబడేటువంటి ఈ విశ్వము, ఈ ప్రకృతి ఎంతో కూడా దేవుడు చేశాడు అని మనకి ఎట్లా తెలిసింది? ఆయన తన భక్తుని ద్వారా తెలియపరచబట్టి దేవుని యొక్క గొప్పతనం ఏంటో, దేవుని యొక్క ఘనత ఏంటో మనం ఈ రోజున తెలుసుకోగలుగుతున్నాం. అదేవిధంగా దేవదూతలు, అది కూడా చెప్పాడు కదా.
కీర్తన 148 2 నుంచి 5 వచనాల వరకు మనం చదివితే అక్కడ ఉంటుంది, ఆయన దూతలారా అని మొదట అవన్నీ చెప్పుకుంటొచ్చు, ఆయన ఆజ్ఞ ఇయ్యగా ఇవి పుట్టెను అనే మాట మనకు అక్కడ ఉంటుంది. అంటే ఆయన ఆజ్ఞ ప్రకారం ఇవన్నీ పుట్టాయి. అంటే నోటి మాట చేత దేవదూతలను పుట్టించాడు, దేవదూతలను కలుగజేశాడు నోటి మాట చేత. అంటే దేవుడు దేవదూతలు చేసిన సంగతి కూడా తన భక్తుని ద్వారా తెలియపరిచాడు. దేవుడు తాను చేసినటువంటి సృష్టి ఏదైతే ఉందో దాన్ని తన భక్తుని ద్వారా తెలియపరిచాడు. అదేవిధంగా నూతన ఆత్మ సంబంధమైన సృష్టి ఇదేంటిది? క్రొత్త నిబంధన ప్రకారం మొదటి కొరింథీ పత్రిక 8వ అధ్యాయము 4 నుంచి 6 వచనాలు మనం చదివితే ఆత్మ సంబంధమైన సృష్టి మనకు అక్కడ ఉంటుంది. సమస్తము మనకు ఒక్కడే దేవుడున్నాడు, ఆయన తండ్రి, ఆయన నుండి సమస్తము కలిగినవి, మనము ఆయన ద్వారా కలిగిన వారము అనే మాట అక్కడ పౌలు గారు ఉపయోగిస్తారు. మనము అంటే ఆత్మ సంబంధమైన సృష్టి. ఈ ఆత్మ సంబంధమైన సృష్టిలో యేసుక్రీస్తు కూడా ఉన్నాడు. ఆయన మొదటివాడు. ఈ ఆత్మ సంబంధమైన సృష్టికి యేసుక్రీస్తు మొదటివాడు. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయం 14వ వచనం మనం చదివితే దేవుని సృష్టికి ఆది అయి ఉన్నవాడు అని ఉంటుంది మనకు అక్కడ. అంటే ఏ సృష్టికి అది? ఆత్మ సంబంధమైన నూతన సృష్టి కొరకు మాట్లాడుతున్న సందర్భం అది. సో అంటే నూతన సృష్టి కొరకు కూడా దేవుడు ఆధారం ఇచ్చాడు. దేవుడు చెప్పాడు, తన భక్తుల ద్వారా చెప్పించాడు ఏ సృష్టినైతే దేవుడు తన కుమారుని ద్వారా చేశాడు అనేది. అదేవిధంగా నరకము గురించి కూడా చెప్పాడు. మత్తయి సువార్త 25వ అధ్యాయము 41వ వచనం, సాతాను వాని దూతలకు సిద్ధపరచిన నరకము అని ఉంటుంది అక్కడ. అంటే ఏంటి? దాన్ని కూడా సిద్ధపరిచాడు దేవుడు. అంటే అది కూడా చెప్పాడు. అంటే దేవుడు ఏ పని చేశాడు అంటే మానవుడు చేయలేనటువంటి పని ఏదైనా దేవుడు చేస్తే దాన్ని దేవుడు ఖచ్చితంగా తన భక్తుల ద్వారా తెలియపరుస్తాడు, తెలియపరిచాడు కూడా. ఏ సృష్టినైతే దేవుడు చేశాడో ఆ సృష్టి అంతటి విషయం అంటే ఏది కూడా మర్మంగా వదలలేదు ఆయన. ఆయన ఏది కూడా మర్మంగా వదిలిపెట్టలేదు. ఆ సృష్టిని ఏ విధంగా చేశాడు అనేది కూడా చాలా స్పష్టంగా మాట్లాడాడు. ఆదికాండం 1వ అధ్యాయము మనం 30వ వచనం వరకు చదివితే అక్కడ ప్రతిదీ కూడా ఆయన ఆకాశం, భూమిని, నక్షత్రములను, సముద్రమును, చేపలను, పక్ష్యాదులను, అడవి మృగములను, వీటన్నింటిని ఎట్లాగా చేశాడు అనేది కూడా తెలియజేస్తూ చివరగా ఈ ప్రకృతికి రాజు అయినటువంటి మానవుని ఎట్లా చేశాడు అనేది కూడా చాలా క్లియర్గా దేవుడు తన భక్తుని ద్వారా తెలియపరిచాడు.
ఏ విధంగా మానవుని కలుగజేశాడు అనేది కూడా తన భక్తుని ద్వారా తెలియజేశాడు. ఆదికాండం 2వ అధ్యాయం మనం చదివితే, ఆదికాండం 2వ అధ్యాయం 7వ వచనం, దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయెను. అంటే ఒక నరుని నిర్మాణం ఎట్లా జరిగింది అనేది కూడా దేవుడు తన భక్తుని ద్వారా తెలియపరచాడు. అంటే దేవుడు సృష్టిని చేశాడు, ఆ సృష్టి ఎలా చేశాడు అనేది కూడా చాలా క్లియర్గా మాట్లాడాడు, చాలా స్పష్టంగా మాట్లాడాడు. ఈరోజు ఆ దానిని బట్టే కదా మనం దేవుణ్ణి కొనియాడుతున్నాము. మహాదేవ, గొప్ప దేవ, నీ అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు మనుష్య హృదయానికి గోచరము కావు అని, మానవుని యొక్క తలంపులకు అర్థం కానటువంటి విధంగా నువ్వు సృష్టిని చేస్తావని ఈరోజు మనం పొగుడుతున్నాము అంటే దానికి ఆధారం ఏంటి? బైబిల్లో ఆయన చెప్పబట్టే కదా. ఆయన ఆ సృష్టి గురించి చెప్పకపోతే ఈరోజు మనం ఏం మాట్లాడగలము? అబ్బాయి ఈ సృష్టి ఎట్లా జరిగింది అంటే మేనమేషాలు లెక్క పెట్టవలసి ఉంటుంది తప్ప కానీ ఈ విధంగా జరిగింది అని మనం చెప్పలేము. కానీ ఈ విధంగా జరిగింది అని మనం ఈరోజు చెబుతున్నాము అంటే దాని అర్థం ఏంటి? ఆయన తన భక్తుని ద్వారా తెలియపరచబట్టే కదా ఈరోజు మనం మాట్లాడగలుగుతున్నాం, ఈరోజు మనం వాదించగలుగుతున్నాం, ఈరోజు దాన్ని మనం నిరూపణ చేయగలుగుతున్నాం, ఈరోజు మనం దాన్ని స్థాపించగలుగుతున్నాము అంటే ఆయన దానిని భద్రపరిచి ఇవ్వబట్టే కదా మనకి ఈ రోజున. దేవదూతల గురించే కానీ, నూతన సృష్టి గురించే కానీ, నరకము గురించే కానీ ఆయన చేసిన సృష్టి సమస్తాన్ని కూడా దేవుడు తెలియచేశాడు. మానవుని కూడా ఎట్లా తయారు చేశాడు అనేది కూడా ఎంత స్పష్టంగా ఆయన మాట్లాడాడు, ఎంత అద్భుతంగా ఆయన మాట్లాడాడు మానవుని యొక్క సృష్టి అనేది. ఈరోజు ప్రతి మానవుడు కూడా పుడుతున్నాడు అంటే దానికి కారణము దేవుడు ఆనాడు అవ్వకు ఆదాముకి ఇచ్చినటువంటి ఆశీర్వాదం. ఆదికాండం 1వ అధ్యాయం 28వ వచనం మనం చదివితే, దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకునుడి. మీరు ఫలించి అభివృద్ధి చెంది విస్తరించి భూమిని నిండించుడి. ఆశీర్వాదం అంటే ఈ భూమి మీద అవ్వ ఆదాము ద్వారా తర్వాత పుట్టే ప్రతి మానవుడు కూడా ఎట్లా వస్తున్నాడు అనేది ఈ వచనం చదివితే మనకు అర్థమవుతుంది. ఆదికాండం 4వ అధ్యాయం 1వ వచనం చదివితే, యెహోవా ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీనును కని, యెహోవా దయ వలన నేను ఒక మనిషిని సంపాదించుకున్నాను నేను. యెహోవా దయ వలన ఏంటి? యెహోవా దయ వలన అంటే ఆ మానవుని యొక్క నిర్మాణానికి అవసరమైనటువంటి జీవ కణాలను దేవుడు ఆనాడు అవ్వ ఆదాములో పెట్టబట్టి, ఏదైతే మానవ నిర్మాణానికి అవసరమైందో దాని అంతటిని కూడా దేవుడు అవ్వ ఆదాములో పెట్టబట్టే అవ్వ ఈ మాట చెప్పగలుగుతుంది, యెహోవా దయ వలన నేను ఒక మనిషిని సంపాదించుకొనగలిగాను అని. అంటే మానవుడు ఈరోజు పుట్టే ప్రతి మానవుడు కూడా ఎవరి యొక్క ఆశీర్వాదాన్ని బట్టి ఈరోజు మానవుడు ఈ భూమి మీద పుడుతున్నాడు అంటే దేవుడు ఆనాడు అవ్వకు ఆదాముకి ఇచ్చిన ఆశీర్వాదాన్ని బట్టే. కనుకనే మా అపోస్తల కార్యంలో 17వ అధ్యాయం మనం చదివితే అక్కడ పౌలు గారు మాట్లాడుతూ అపోస్తల కార్యం 17వ అధ్యాయం 26వ వచనం మనం చదివితే, మరియు భూమి మీద కాపురం ఉండుటకు ఆయన యొకని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి వారు ఒకవేళ దేవుణ్ణి తడువులాడి కనుగొందురేమో అని తన్ను వెదుకు నిమిత్తము నిర్ణయ కాలమును వారి నివాస స్థలం యొక్క పొలిమేరలను ఏర్పరచెను అనేటువంటి మాట మనకి ఇక్కడ కనబడుతుంది. అంటే ఇక్కడ మనకు రెండు పాయింట్లు ఉంటాయి. ఒకటి నోవాహు ఉంటాడు, రెండు ఆదాము కూడా ఉంటాడు ఇందులో. ఎందుకంటే ఆదాము లేకుండా నోవాహు లేడు. నోవాహు నుండి మరలా ఈ భూమి విస్తరించడం అనేది జరిగింది. మనకు ఆది కాండము 7వ అధ్యాయం మనకు చాలా క్లియర్గా అక్కడ దేవుడు నోవాహుతో మాట్లాడుతూ చెప్పిన మాట ఏంటి? 9వ వచనం మనం 9వ అధ్యాయం మనం చదివితే 7వ వచనం, మీరు ఫలించి అభివృద్ధి నొందుడి, మీరు భూమిని సమృద్ధిగా సంతానము కానీ విస్తరించుడని వారితో చెప్పాను. ఏ మాట అయితే ఆదాముతో చెప్పాడో అదే ఆశీర్వాదాన్ని ఇక్కడ మరల నోవా కుటుంబానికి ఇచ్చారు. సో వాళ్ళకి మరలా దేవుని తడువులాడి వెతుకుదురేమని ఒక నిర్ణయ కాలాన్ని ఏర్పాటు చేశాడు. అంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ మాట ఇది నోవాహును బట్టి ఆదాము వరకు కూడా వెళ్తుంది. ఎందుకంటే అతని నుండే సమస్త జాతి మనుషులు. అంటే ఈ నోవాహు ఎక్కడి నుంచి వచ్చాడు? ఆ సిస్టమ్ అంతా ఆదికాండం 5వ అధ్యాయం చదివితే మనకు అర్థమవుతుంది. సో ఆదాము అనేటువంటి వాడు లేకపోతే ఇక్కడ నోవాహు అనేటువంటి వాడు ఉండడు. నోవాహు అనేటువంటి ఆయన లేకపోతే ఈరోజు మనము కూడా ఉండము. సో అంటే సమస్త జాతి మనుషులను ఒకని నుండి సృష్టించి, అంటే ఇక్కడ మనకు అర్థం కావాల్సింది ఏంటంటే సృష్టి అనేది దేవుడు చేసినప్పుడు ఖచ్చితంగా దాన్ని దేవుడు తెలియపరుస్తాడు. ఆయన ఏ సృష్టి చేశాడు అనేది ఖచ్చితంగా ఆయన తెలియపరిచి మనల్ని దాన్ని ప్రకటించడానికి బలాన్ని ఇస్తాడు. ఇదిగో ఈ విధంగా మీరు ప్రకటించడానికి ఇది అవసరం అవుతుంది కాబట్టి, ఇది అవసరం అవుతుంది కాబట్టి దీన్ని దేవుడు మనకు చేశాడు. సో గ్రంథం ప్రకారం ఈరోజు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మానవ నిర్మాణం అనేది ఎన్నిసార్లు జరిగింది. ఇది నేను చాలాసార్లు చాలా సందర్భాల్లో చాలామందిని అడిగాను, అసలు బైబిల్ ప్రకారంగా మానవ నిర్మాణం ఎన్నిసార్లు జరిగింది, మానవ సృష్టి ఎన్నిసార్లు జరిగింది అని అడిగితే అది బైబిల్కి సంబంధించిన ప్రశ్న కాదు అని చెప్పి దాటవేసి చాలామంది చెప్పలేకపోయారు. దాన్ని బైబిల్కి బయట ప్రశ్న ఎట్లాగ అవుతుంది? బైబిల్ ప్రకారంగా దానికి సమాధానం ఉంది కదా.
మానవ నిర్మాణం అనేది ఎన్నిసార్లు జరిగింది అనే దానికి బైబిల్ సమాధానం చెప్పింది. కానీ దానికి మన దగ్గర సమాధానం అనేది ఉంది. అది చెబితే మన వాదన ఎక్కడ మరలా కిందకు వెళ్ళిపోతాదో అనేటువంటి ఒక భ్రమ, భయము అనేది వారిలో ఉండబట్టి అది దానికి సమాధానం చెప్పక ఇది పిచ్చి ప్రశ్న, ఇది బైబిల్కి వ్యతిరేకంగా ఉంటుంది, బైబిల్కి దాటి మాట్లాడుతున్నాం అని మాట్లాడుతుంటారు. బైబిల్ చెప్పింది సమస్త ఒకని నుండే సమస్త జాతి మనుషులను. ఆ ఒక్కడెక్కడి నుంచి వచ్చాడు? ఆ ఒక్కడు ఎక్కడి నుంచి వచ్చాడు? దేవుడు కలుగు చేస్తేనే కదా వచ్చాడు. అంటే బైబిల్ ప్రకారంగా మానవ నిర్మాణం అనేది ఒక్కసారే జరిగింది అని ఆ వచనాన్ని బట్టి మనం చెప్పొచ్చు ఖచ్చితంగా. పదే పదే దేవుడు అవసరమైనప్పుడల్లా మానవుని నిర్మించాడు అని బైబిల్ సమాధానం చెప్పలేదు. అలాగా చెప్పే సమాధానం అనేది బైబిల్లో ఉంటే ఖచ్చితంగా దాన్ని కూడా దేవుడు తెలియపరుస్తాడు కదా. కొందరు మాట్లాడతారు ఇస్సాకు దేవుడు కలుగు చేసిన బిడ్డ అని. చాలామంది వాదించారు. గతికవాదులు ఎక్కువ దీన్ని వాదిస్తారు. ఈ మధ్య దాన్ని పక్కన పెట్టారులేండి. ఎందుకంటే అబ్రహాము ఇస్సాకును కనెను అని వాక్యం ఉంది కాబట్టి. అబ్రహాము ఇస్సాకును కనెను అనే వాక్యం ఉంది కాబట్టి అబ్రహాము ఇస్సాకును కనెను అంటే దాని అర్థం ఏంటి? ఇంకా దేవుడు ఇస్సాకును కలుగజేయలేదు, సృష్టించలేదు అని దాని అర్థం. అంటే ఇక్కడ మనకు అర్థం కావాల్సింది, మానవ నిర్మాణం అనేది ఒక్కసారే జరిగింది గ్రంథం ప్రకారం. మార్కు సువార్త మనం చదివితే 10వ అధ్యాయం మనకు అక్కడ మాట్లాడుతూ యేసుక్రీస్తు వారు 6వ వచనం, 10వ అధ్యాయము 6వ వచనం మనం చదివితే అక్కడ భార్యాభర్తల గురించి మాట్లాడుతూ సృష్టి ఆది నుండి దేవుడు వారిని స్త్రీనిగాను పురుషునిగాను కలుగజేసెను అని ఉంటుంది. సృష్టి ఆది నుండి దేవుడు వారిని స్త్రీనిగాను పురుషునిగాను కలుగజేసెను. అంటే ఒక్కసారి మాత్రమే ఒక స్త్రీని ఒక పురుషుని దేవుడు కలుగజేశాడు. ఆ తర్వాత వారి యొక్క ఆ కలయిక వలన మానవ నిర్మాణం మీద కొనసాగుతూ వచ్చింది. అందుకనే హెబ్రీ పత్రికలో 13వ అధ్యాయంలో పానుపు నిష్కలంకమైనదిగా ఉండనీయుడి అని అంటాడు పౌలు గారు. పానుపు నిష్కలంకం అంటే కలంకము చేయకండి పానుపును. కానీ ఈరోజు మన దౌర్భాగ్యం ఏంటంటే ఈ కామానికి బానిసలైపోయి గర్భాలు ధరించి ఆ పసిపిల్లలను ఎక్కడెక్కడ పడేస్తున్నారు. ఈరోజు మనం వార్తల్లో చూస్తున్నాం, చెత్త కుండీల్లోనూ, కాలవల్లోనూ, లేకపోతే పురిట్లోనే చంపేయడం. ఇదంతా ఏంటది? పానుపు. అంటే పడక గది అనేది కలంకం చేయకూడదు అని అక్కడ పౌలు గారు మాట్లాడుతున్నారు. సో మన కామాన్ని తీర్చుకోవడానికి లేకపోతే మన కోరికలు తీర్చుకోవడానికి ఏం చేస్తున్నాము? ఆవేశపడుతున్నాము. దాని వలన గర్భం ధరించినప్పుడు దాన్ని ఏం చేస్తున్నాం మరి మనం?
చిదిమేస్తున్నాం. ఆ విధంగా తయారైంది. అంటే మానవుడు అనేవాడు ఈరోజు ఎక్కడి నుంచి వస్తున్నాడు అంటే స్త్రీ పురుషుల కలయిక వలనే మానవుడు వస్తున్నాడు తప్ప కానీ దేవుడు ప్రత్యేకంగా ఏ మానవుని కూడా కలుగజేయట్లేదు ఈ రోజున. ఈరోజే కాదు, ఆదామును సృష్టించిన మరుసటి క్షణము నుండి కూడా ఏ మానవుని కూడా దేవుడు కలుగజేయలేదు. కనుకనే లూకా సువార్త 3వ అధ్యాయం మనం చదివితే, లూకా సువార్త 3వ అధ్యాయం మనం చదివితే అక్కడ మనకు మొత్తం లూకా గారు తెలియజేస్తూ అదంతా తీసుకొచ్చి 38వ వచనం మనం చదివితే, కేయినాను ఎనోషుకును, ఎనోషు షేతుకు, షేతు ఆదామునకు, ఆదాము దేవునికి. అంటే మొట్టమొదటి మానవుడు దేవుని ద్వారా కలుగు చేయబడ్డాడు, మిగతా వారంతా కూడా ఆ మానవుల ద్వారా వచ్చారు అనేటువంటి విషయాన్ని మనకు చాలా క్లియర్గా మనకు కనబడుతుంది. అదేవిధంగా మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయం మనం చదివితే, మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయం, సారీ, మనం చదివితే అక్కడ కూడా చాలా చక్కటి మాట అక్కడ తెలియజేస్తాడు. క్షమించండి, 11వ అధ్యాయం మనం చదివితే 11వ వచనము, అయితే ప్రభువు నందు స్త్రీకి వేరుగా పురుషుడు లేడు, పురుషునికి వేరుగా స్త్రీ లేదు. స్త్రీ పురుషు నుండి ఎలాగూ కలిగానో అలాగే పురుషుడు స్త్రీ మూలముగా కలుగును. అంటే పురుషునికి వేరుగా స్త్రీ లేడు, స్త్రీకి వేరుగా పురుషుడు లేడు. స్త్రీ పురుషుని నుండి ఎలాగూ కలిగానో అలాగే పురుషుడు స్త్రీ మూలముగా కలుగును. అంటే ఏంటి? ఒక పురుషుడు మరలా పుడుతున్నాడు అంటే దాని అర్థము భార్యాభర్తలు ఇద్దరు కలుసుట ద్వారా, ఆ స్త్రీ గర్భం ధరించట ద్వారా మరొక శిశువు అనేది పుట్టడం అనేది జరుగుతుంది. సో అంటే ఇక్కడ మనకు అర్థం కావాల్సింది, దేవుడు ఎన్నిసార్లు మానవ నిర్మాణం చేశాడు అంటే మనం చెప్పవలసిన సమాధానం ఒక్కటే, ఒక్కసారే దేవుడు మానవ నిర్మాణం చేశాడు. భౌతిక సృష్టి అనే దేవుడు ఒక్కసారే చేశాడు. పదే పదే భౌతిక సృష్టి చేయలేదు. మరలా ఆకాశాన్ని కలుగు చేయలేదు, మరలా భూమిని కలుగు చేయలేదు, మరలా పక్ష్యాదులను కలుగు చేయలేదు, చేపలు కలుగు చేయలేదు, సూర్య చంద్రుని కలుగు చేయలేదు. అంతా కూడా ఒక్కసారే జరిగింది. 7 రోజుల్లోనే జరిగింది అదంతా కూడా. 6 రోజుల్లో, క్షమించండి, 6 రోజుల్లోనే అదంతా జరిగింది. ఆ తర్వాత ఏ రోజును కూడా ఏ మానవుని కూడా దేవుడు కలుగజేయలేదు. ఏ మానవుని కూడా దేవుడు కలుగజేయలేదు. ఎందుకంటే గ్రంథం ప్రకారం భౌతిక సృష్టి అనేది ఒక్కసారే జరిగింది అని గ్రంథం చెబుతుంది కాబట్టి. కానీ ఈరోజు ఏమన్నారంటే, అబ్బాయి అలా మాట్లాడతావేంటి నువ్వు, దేవుడు ఎప్పుడు పడితే అప్పుడు మానవులు సృష్టించాడు. కాబట్టి బైబిల్ ప్రకారంగా మానవ నిర్మాణం అనేది ఒక్కసారే జరిగింది.
ఆదాము తర్వాత ఏ మానవుడు కూడా దేవుడు కలుగజేయలేదు. ప్రతి మానవుడు కూడా స్త్రీ పురుషుల ద్వారానే వచ్చాడే తప్ప కానీ ఏ మానవుడు కూడా దేవుడు కలుగజేయలేదు. సో ఈ మాటలు నేను ఎందుకు చెబుతున్నానంటే, యేసుక్రీస్తు కూడా దేవుని సృష్టి అనేటువంటి ఏ బోధ అయితే ఉందో అది తప్పు అని చెప్పడానికి, అది తప్పు అని చెప్పడానికి మరలా ఇది చెప్పవలసి వచ్చింది. అంటే బైబిల్ ప్రకారంగా మానవ నిర్మాణం అనేది ఒక్కసారి జరిగింది, లేదు పదే పదే జరిగింది అని ఎవరైనా వాదించగలిగితే నా వాట్సాప్ నెంబర్ అనేది ఇక్కడ ఉంటుంది. నా వాట్సాప్ నెంబర్ అనేది ఇక్కడ ఉంది, దానికి మీరు కాంటాక్ట్ అవ్వండి. ఖచ్చితంగా నేను మీతో మాట్లాడుతాను, వీలైతే మీతో చర్చిస్తాను. వాస్తవం అయితే మీరు చెప్పేది లేఖనానుసారంగా నిరూపణ అయితే ఖచ్చితంగా నేను అంగీకరిస్తాను. నేను చెప్పింది మిమ్మల్ని అంగీకరించమని చెప్పను, కానీ ఆలోచన చేయండి. ఆలోచన చేసి సత్యాన్ని గ్రహించండి. సత్యానికి మాత్రమే మనము బద్దులుగా ఉండాలి తప్ప కానీ మనం ఏది వింటే అదే సత్యము అనేటువంటి భ్రమలో మాత్రం మనము ఉండకూడదు. కాబట్టి ప్రియులారా, మరొక వీడియోలో మరొక విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తాను. ఎందుకంటే మీరు వినాలి, మీకు అర్థం కావాలి కాబట్టి నేను వీడియో అనేది కుదించి చేయడం అనేది చేస్తున్నాను. ఈ మాటలు మీకు అర్థమైతే మరొకరికి పంపించండి. ఒకవేళ ఈ మాటల్లో మీకు సందేహాలు ఉంటే ఖచ్చితంగా నా వాట్సాప్ నెంబర్ అనేది ఇక్కడ ఉంటుంది. దానికి మీరు మెసేజ్ చేస్తే ఖచ్చితంగా నేను రెస్పాండ్ అయ్యి మీతో మాట్లాడడం అనేది చేస్తాను. ఈ మాటలు విన్న మీ అందరికీ కూడా మరొకసారి నా యొక్క వందనములు తెలియచేసుకుంటున్నాను.